నా పేరు బి శివనాగేశ్వరి, 9వ తరగతి. ఆగస్టు 29 ధ్యాన్చంద్ జయంతి సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. జీవితంలో క్రీడలు ముఖ్య పాత్ర పోషిస్తాయని భావి తరాలకు అవగాహన పెంచే విధంగా క్రీడల ఆవశ్యకతను తెలియపరిచే కార్యక్రమాలను నిర్వహించడమే దీని ప్రధాన లక్ష్యం. స్పోర్ట్స్ డే సందర్భంగా నిర్వహించే వివిధ క్రీడా టోర్నీలు ఉత్తమ ప్రతిభను వెలికి తీయడానికి సహాయపడతాయి. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్కు చెందిన ఓ మధ్యతరగతి కుటుంబంలో 1905 ఆగస్టు 29న ధ్యాన్చంద్ జన్మించారు. ఈయన క్రీడా చరిత్రలో గొప్ప హాకీ ప్లేయర్గా గుర్తింపు పొందారు. 1928, 1932, 1936 ఒలింపిక్స్లో హాకీ జట్టుకు బంగారు పతకాన్ని అందించారు. ఆ స్ఫూర్తిని ఎంతోమందిలో పెంపొందించడానికి ఆయన జయంతి నాడే జాతీయ క్రీడా దినోత్సవాన్ని నిర్వహిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ రోజు క్రీడల్లో ఉత్తమ ప్రతిభ చూపిన ఆటగాళ్లకు పురస్కారాలను అందిస్తుంది. దేశవ్యాప్తంగా క్రీడా స్ఫూర్తిని పెంపొందించడమే లక్ష్యంగా జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ప్రజల దృష్టిని ఆకర్షించడం, క్రీడలను ప్రోత్సహించే ఉద్దేశంతో ఈ వేడుకలను జరుపుకుంటారు. దీంతోపాటు వివిధ ఛాంపియన్షిప్లలోని క్రీడల్లో ప్రజలపై అవగాహన పెంచుతాయి. ధన్యవాదాలు.